ఈరోజు ఈ వీడియోలో లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహాన్ని పొందడం కోసం ఒక చిన్న పరిహారాన్ని మీతో షేర్ చేసుకుంటానండి. అలానే శుక్రవారం రోజున మనకు తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. అలా పొరపాట్లు జరగకుండా ఉండాలంటే కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదండి. చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటో మీతో షేర్ చేసుకుంటానండి. సూర్యోదయానికన్నా ముందే నిద్రలేచి ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గు వేయాలి. ఆ ముగ్గులో పసుపు కుంకుమ వేయకూడదండి. ఈ విధంగా ఒక పుష్పమును పెట్టుకోవాలి. ప్రతి శుక్రవారం మంగళవారం రోజున గడప దగ్గర పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి. గుమ్మం మీద ఒక పువ్వును సమర్పించాలి. గుమ్మానికి అటు ఇటు దీపారాధన చేస్తే చాలా మంచిది. గుమ్మానికి ముందు ఒక ముగ్గు వేసుకొని ముగ్గు మీద రాగి చెంబు పెట్టుకుంటే చాలా మంచిది. రాగి చెంబుకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి మంచి నీటితో నింపి ఒక పుష్పం పెట్టి గుమ్మం ముందు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా గుమ్మం దగ్గర పూజ చేసుకొని ప్రసాదం కూడా సమర్పించాలి. హారతిచ్చి నమస్కారం చేసుకోవాలండి. ఈ విధంగా ప్రతి శుక్రవారం రోజున చేస్తే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి కటాక్షం కోసం ఒక చిన్న పరిహారాన్ని చేయాలండి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మీ మంచం కింద రాగి చెంబు పెట్టి అందులో నీరు పోసి ఉంచాలి. ఉదయం లేచిన తర్వాత లక్ష్మీదేవిని తలుచుకొని ఆ నీటిని గుమ్మం బయట పారవేయాలండి. అలానే ఇంటిని తుడుచుకునే సమయంలో ఆ నీటిలో కొంచెం కల్లుప్పును కలపాలి. ఇలా కనీసం నెలలో ఒకసారి చేసినా చాలా మంచిదండి. కల్లుప్పు వేయడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే బయట ఎక్కడైనా చీమలు, నల్ల చీమలు కానీ తెల్ల చీమలు కానీ కనిపిస్తే వాటికి పంచదార కానీ బియ్యం పిండి కానీ చల్లితే చాలా మంచిది. గ్రామదేవతకి నెలలో ఒక్కసారైనా పూజ చేసుకోవాలండి. అలాగే గ్రామదేవత దర్శనం చేసుకోవాలి. తప్పకుండా ప్రతి నెలలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి. ఇంటిలో నీరు ఎక్కడా కూడా చుక్క చుక్క పడకుండా లేదా కారకుండా చూసుకోవాలి. మన ఇంట్లో నీటిని ఎప్పుడూ కూడా వేస్ట్ చేయకూడదండి. శుక్రవారం రోజున చేయకూడని పనులు ఏంటంటే బూజులు దులపడం అస్సలు చేయకూడదండి. అలానే మన ఇంట్లో ఉన్న చెత్త, పాత వస్తువులను శుక్రవారం రోజున బయట పడేయకూడదు. శుక్రవారం రోజున మహిళలు చేతికి గాజులు లేకుండా ఉండకూడదండి. అలాగే చేతి నుంచి గాజులు తీయకూడదు. దేవుని ముందు ఇంటి గుమ్మానికి వాడిపోయిన పువ్వులను ఉంచకూడదు. శుక్రవారం రోజున ఫ్రెష్గా ఉన్న పువ్వులను పెట్టుకోవాలి. ఫ్రెష్గా ఉన్న మామిడాకులను కట్టుకుంటే చాలా మంచిది. శుక్రవారం మంగళవారం రోజున గుమ్మానికి మామిడి తోరణం కడితే చాలా మంచిదండి.
శుక్రవారం రోజున పాత వస్తువులను కానీ ఏదైనా సామాగ్రి ఉంటే ఎవరికైనా దానం కూడా ఇవ్వకూడదండి. గోళ్ళు కత్తిరించుకోవడం, క్షవరం చేయించడం లాంటివి కూడా చేయకూడదు. శుక్రవారం రోజున పాలు, పెరుగు ఎవరికి ఇవ్వకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారు పాల సముద్రం నుంచి ఉద్భవించింది కనుక ఆ అమ్మవారికి పాలు, పెరుగు అంటే ఎంతో ఇష్టం. శుక్రవారం రోజున కానీ ఏ రోజైనా సరే సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఊడవడం కానీ తుడవడం కానీ చేయకూడదు. శుక్రవారం రోజున ఎవరికి ఉప్పు, చింతపండు, ఎండుమిరపకాయలు ఇవ్వకూడదు. శుక్రవారం రోజున ఆడపిల్ల పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్ళకూడదు. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. నేను శుక్రవారం రోజున ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకున్నానండి. నా దగ్గర ఉన్న చక్రవర్తి పువ్వులతో సింపుల్గా ఈ విధంగా పూజ చేసుకున్నాను. లక్ష్మీదేవి అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా తప్పకుండా పూజ చేసుకొని గుమ్మానికి కూడా పూజ చేసుకోవాలండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారికి అష్టోత్తరం చదువుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. శుక్రవారం రోజున శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. మనం పూజను ఎప్పుడూ కూడా ఎంత ఆడంబరంగా చేసామని కాదండి, మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేసామనేదే ముఖ్యం. స్త్రీలు ఎప్పుడూ కూడా శుక్రవారం రోజున కన్నీరు పెట్టుకోకూడదు. మన ఇంట్లో ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా ప్రవేశిస్తుంది. మనం అమ్మవారికి పూజ చేసుకుంటాం కదండి, తర్వాత ధూపం వేస్తాం కదా, ఆ ధూపాన్ని ఇల్లంతా చూపించి ఇంటి బయట కూడా చూపించాలి. ఈ విధంగా చేయటం వల్ల ఎలాంటి దుష్టశక్తులు మన ఇంట్లోకి రాకుండా ఉంటాయి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తే ఎప్పటికీ తరగని అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఆ అమ్మవారి దయ వలన మనం జీవితాంతం ధనధాన్యాలకు, సిరి సంపదలకు లోటు లేకుండా ఉంటాం. హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉంటాం. మంచి ఆరోగ్యంతో ఉంటాం. అందుకే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలి. మన ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తే చాలా మంచిది. కుదరని వాళ్ళు మంగళవారం, శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకొని గడప దగ్గర పూజ చేసుకోవాలండి. లక్ష్మీదేవి అమ్మవారికి 5 ఒత్తులు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మన ఇంటికి ఎవరైనా సుమంగళి స్త్రీ వస్తే వాళ్ళకి కాళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం ఇస్తే చాలా మంచిది. ఒక పండు ఇచ్చినా చాలా మంచిదండి. ఇలా పసుపు కుంకుమ ఇవ్వటం వలన ఎన్నో పాపాలు తొలగిపోతాయి. ఆ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది.
శుక్రవారం రోజున అమ్మవారిని మంగళకరమైన వస్తువులతో పూజించాలి. అమ్మవారి అష్టోత్తరం చేసుకుంటూ పువ్వులతో, అక్షింతలతో, గోమతి చక్రాలు, గవ్వలు, చిట్టి గాజులతో పూజించాలి అమ్మవారిని. అమ్మవారికి సువాసన భరితమైనటువంటి పువ్వులంటే చాలా ఇష్టం. నెలలో ఒక్క శుక్రవారమైనా అమ్మవారికి ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. పౌర్ణమి రోజు సాయంత్రం స్నానం చేసిన తర్వాత సత్యనారాయణ స్వామి చిత్రపటానికి తులసి దళాల మాల వేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మనం ఎప్పుడూ కూడా మన ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఎప్పుడూ సువాసనగా ఆహ్లాదంగా ఉండేలా చూసుకోవాలి. ఇలా మనం ప్రయత్నిస్తే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది. మన ఇంట్లో బొద్దింకలు లేకుండా చూసుకోవాలి. బొద్దింకలు దరిద్ర దేవత వాహనం అండి. బొద్దింకలు లేకుండా చూసుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం అంటే డబ్బు ఒకటే కాదండి. మనం ఎప్పుడూ కూడా సంతోషం, ఆనందం, ఆరోగ్యంగా ఉన్నాము అంటే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మన మీద ఉన్నట్టే. మనం ఈ విధంగా అమ్మవారికి పూజ చేసుకోవడం వల్ల మనకున్న దోషాలు కూడా తొలగిపోతాయి. మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటాము. మన ఇంటి ముందు ఎప్పుడు కూడా ముగ్గు వేసుకోవాలండి. ముగ్గు లేకుండా అస్సలు ఉండకూడదు. మన ఇంటి ముందు దిష్టి కోసం గుమ్మడికాయను కూడా కట్టుకోవాలండి. తెలుసుకున్నారు కదండి శుక్రవారం రోజున ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు, లక్ష్మీ కటాక్షం కోసం చేయాల్సిన పరిహారం ఏమిటో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.